హలో అండి, మైదా పిండి పంచదార ఇవేమీ లేకుండా ఇంట్లో ఉప్మా చేసుకునే రవ్వతో కేక్ని స్పంజీగా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. దీనికోసం ముందుగా ఒక మిక్సీ జార్లోనికి ఒక కప్పు వరకు బొంబాయి రవ్వను వేసి మెత్తగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లోనికి అరకప్పు వరకు తురుముకున్న బెల్లాన్ని, పావు కప్పు ఆయిల్, పావు కప్పు పెరుగు, అరకప్పు పాలను వేసుకుని ముందుగా గ్రైండ్ చేసుకున్న బొంబాయి రవ్వను కూడా వేసి మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకుని హాఫ్ అన్ అవర్ పాటు పక్కన ఉంచాలి. హాఫ్ అన్ అవర్ తర్వాత చూస్తే కొంచెం థిక్గా అవుతుందన్నమాట. ఇప్పుడు ఇందులోనికి ఒక ఈనో ప్యాకెట్ని వేసేసి అరకప్పు పాలను కూడా వేసి మొత్తాన్ని కూడా మిక్స్ చేసుకోవాలి. బ్యాటర్ అయితే ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు ఒక కేక్ టిన్ తీసుకుని అందులో కొద్దిగా నెయ్యిని కానీ నూనెని కానీ అప్లై చేసి మైదా పిండిని కూడా వేసి స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనికి రెడీ చేసుకున్న బ్యాటర్ని వేసి ఒక 2-3 సార్లు ట్యాప్ చేసుకోవాలి. ఇప్పుడు 10 నిమిషాల ముందు ప్రీ హీట్ చేసుకున్న కుక్కర్లోనికి రెడీ చేసుకున్న కేక్ టిన్ పెట్టేసి కుక్కర్ మూత పెట్టి పైన విజిల్ తీసేసి 30 నుండి 35 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. 35 నిమిషాల తర్వాత చూస్తే కేక్ రెడీ అయిపోతుంది. ఒక నైఫ్ తీసుకుని గుచ్చామంటే తడేమీ లేకుండా ఉంటే పర్ఫెక్ట్గా కుక్ అయిపోయినట్టు అనమాట. అంతేనండి, చల్లారిపోయిన తర్వాత పీసెస్గా కట్ చేసుకుంటే స్పాంజీగా టేస్టీగా ఉండే రవ్వ కేక్ అయితే రెడీ అయిపోతుంది.